ఓకే, ఇప్పుడు మనకు ఒక వార్తను మీకు అందించే ప్రయత్నం. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో యు డాట్ డాట్ సూఫ్ అక్రమ వ్యాపారంను ఆపలేరు. అంబార్ గుట్కా అక్రమ వ్యాపారస్తులను పట్టుకున్నా కానీ ఎవరు ఆపలేరు. అధికారులకే సవాల్గా నిలుస్తున్న అంబార్ అక్రమ వ్యాపారం. ఈ వార్త సారాంశం చదివి వినిపించే కోసం నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ వార్త సారాంశము ఏమిటంటే, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో గుట్కా అంబార్ వ్యాపారస్తులు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాసిల్లుతున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గుట్కా వ్యాపారం నిషేధం ఉన్నా కూడా మండలంలోని కిరాణా పాన్ షాపులు పుష్కలంగా అక్రమంగా విక్రయిస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు శాఖ దృష్టి పెట్టకపోవడంతో ఈ వ్యాపారం గుట్టుగా భారీ లాభాల బాటలో సాగుతుందని తెలంగాణ ఇతర ప్రాంతాలలో కూడా పోలీసులు దాడులు జరిగినా కానీ వ్యాపారంపై నిజమైన నిరోధన పడడం లేదు. కొందరు వ్యాపారస్తులు రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకుంటూ అక్కడక్కడ తప్పించుకుంటూ ఈ నిషేధ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారని సమాచారం. అంబార్, గుట్కా, పాన్ మసాలా విక్రయదారులు గుప్తంగా మామూలు ఇవ్వడం వలన అధికారులు గట్టిగా జాగ్రత్త పడడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిల్లుతున్నట్టు తెలుస్తుంది. రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులు గుట్కా వ్యాపారంతో కీలక పాత్ర పోషిస్తున్నారని, అధికారులు కూడా ఈ దందా వెనుక ఉన్న వారిని పట్టించుకోకుండా ఉన్నారన్న విమర్శలు ప్రజల్లో వ్యాప్తి చెందుతున్నాయి. సంబంధిత నిఘా వర్గాలు చిన్న వ్యాపారస్తులు అనుకోవడం వల్లనే పెద్ద గుట్కా మాఫియాగా ఈరోజు తన కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో స్థానికులు ఆరోగ్య పరిరక్షణ కోసం బాధపడుతూ ప్రభుత్వ యంత్రాంగం ఈ అక్రమ వ్యాపారాన్ని కట్టడి చేయాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రజలు సంబంధిత శాఖ అధికారులను కోరుచున్నారు. ఈ విధంగా అంబార్ గుట్కా వ్యాపారం పట్టుబడినప్పటికీ అధికారుల నిర్లక్ష్యంతో గట్టుగా పెద్ద ఎత్తున నిషేధ వ్యాపారం కొనసాగుతూనే ఉందని ఆరోపణలు ప్రజల్లో మరింత పెరుగుతుంది. ఈ దిశగా ఇప్పటికైనా గట్టి చర్యలు తీసుకొని నిందితులపై పీడీ యాక్ట్ కేసులు పెట్టి ఈ వ్యాపారాన్ని అంతం అందించాలని ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. గుట్కా నిషేధం విఫలమైన ప్రధాన కారణాలు. భూపాలపల్లి జిల్లా కేంద్రాన్ని ముంచెత్తుతున్న అంబార్ గుట్కా అక్రమ వ్యాపారం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాను మొత్తం అంబార్ గుట్కా, జర్దా, పాన్ మసాలాలు గల్లి గల్లీకి విక్రయాలు జరుగుతున్నా కానీ జిల్లా యంత్రాంగం పట్టించుకోవడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అక్కడక్కడ నామమాత్రంగా దాడులు జరుగుతున్నా కానీ కొన్ని గంటల వ్యవధిలోనే మళ్లీ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో యథావిధిగా వ్యాపారస్తులు తమ వ్యాపార సామ్రాజ్యాన్ని సాగిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా పాలనా యంత్రాంగం, రక్షక భటులు ప్రతి షాపును తనిఖీ చేసి నిషేధాన్ని అమలు చేయాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు. అంబార్ గుట్కా వ్యాపారం నిషేధాన్ని అమలు చేసే అధికారులు పోలీసు అధికారులతో ముడిపడి ఉంటే అది ఎప్పటికీ పూర్తి అడ్డుకట్టపడదని న్యాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిషేధ విఫలతలకు కారణం స్వల్ప కనిష్ట వ్యూహాలు, గుట్కా వ్యాపారంపై నామమాత్రపు చర్యలు తీసుకోవడం, పర్యవేక్షణ లేకపోవడం వల్ల నిషేధపు ఛాయలు కనిపించడం లేదని, దీంతో గుట్కా, అంబార్, పాన్ మసాలా వ్యాపారాలు గుట్టు చప్పుడు కాకుండా కోట్లలో నడుస్తున్నాయని మేధావి వర్గం స్పష్టం చేస్తున్నారు. అలాగే అవగాహన లోపం, గుట్కా ప్రమాదాలపై ప్రజలకు సరైన అవగాహన లేకపోవడం వల్ల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ప్రజలు రోగాల బారిన పడుతున్నారని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఆర్థిక ప్రయోజనాలు: చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారు గుట్కా, అంబార్, పాన్ మసాలాలు, జర్దా ఇలాంటి నిషేధిత వస్తువులు చిన్న చిన్న కిరాణా షాపులు, పాన్ షాపులు యాజమాన్యాలు విక్రయించడం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఆయా గ్రామ స్థాయిలో పిల్లలు, పెద్దలు, మహిళలు వాటికి అలవాటు పడి అవి లేనిదే మేము బ్రతకలేము అన్నంత తీరు వల్ల వారికి అవగాహన రాహిత్యం లోపించడం, రోగాల బారిన పడి ఎందరో మరణిస్తున్నారని కూడా డాక్టర్లు సెలవిస్తున్నారు. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీటిని అరికట్టాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రజలు కోరుతున్నారు. అంటే ఇక్కడ ఈ కార్టూన్ చూడండి, అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు అధికారులకు డబ్బులు ఇచ్చి నడిపించుకుంటున్నారని ఈ వార్త సారాంశం ఇక్కడ మనం చూస్తున్నది. ఇది ఇప్పుడు ఇది ఈ అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతి అంటే గుట్కాలను ఆపలేరు అని ఈ వార్త సారాంశం. ఈ బులెటిన్ MEDARAM TV live మీకు అందిస్తుంది. నమస్తే.